ఓం నమ శివాయ. కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము ద్వాదశి పారాయణ. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో అగస్త్యునకు అత్రి మహాముని వివరించిన ద్వాదశి పారాయణం గురించి చెప్పిన విశేషాన్ని గురించి వివరిస్తాను విను అని జనక మహారాజుకు వశిష్ఠుడు వినిపించిన అంబరీష చరిత్రను ఆలకించవలసింది అని చెప్పసాగాడు. గంగా గోదావరి స్నానము వలన, సూర్యచంద్రగ్రహణ స్నానముల వలన కలుగు ఫలితము కన్నా కార్తీక ద్వాదశి వ్రతము చేయువారికి అత్యధిక ఫలం సిద్ధిస్తుంది. కార్తీక శుద్ధ దశమి రోజున పగలు మాత్రమే భుజించాలి. మర్నాడు ఏకాదశి రోజున శుష్కోపవాసముండాలి. హరినామ స్మరణతో గడపాలి. ఏమీయూ తీసుకోకూడదు. అలా ఆహార స్వీకారము లేకుండా ఉండి ద్వాదశి ఘడియలు మించిపోనీయరాదు. ఇలా చేయడమే ద్వాదశి పారాయణం అనబడుతుంది. ద్వాదశి పారాయణం చేసిన అంబరీషుని ఇతిహాసము చెబుతాను. పూర్వకాలంలో అంబరీషుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయన హరిభక్తుడు. హరినామ సంకీర్తనమన్నా హరికథా శ్రవణమన్నా ఆయనకు ఎంతో ప్రీతి. ఒకానొక కార్తీక మాసంలో శుద్ధ దశమి రోజంతా నిరంతరము భగవదారాధనలో ప్రొద్దుపుచ్చి ఏకాదశి నాడు నిరాహారమున్నాడు. పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా నిష్టగా ఉన్నాడు. ఏకాదశి వెళ్ళి ద్వాదశి ఘడియలు వచ్చాయి. ఘడియలున్న కాలంలోనే భుజించాలన్న సంకల్పంతో ఉన్నాడు. సమారాధన చేసి తాను భుజించాలి అని అనుకున్నాడు. ఆ సమయంలో దూర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుడు దూర్వాసమునికి నమస్కరించి, మునివర్య, ద్వాదశి పారాయణ చేయబోతున్నాను. తమరు స్నానం చేసి సత్వరము సమారాధనకు రావలసిందిగా ఆహ్వానించాడు. అందుకు దూర్వాసుడు అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు ఎంతగా నిరీక్షించినా దుర్వాసుడు రాలేదు. అతిథి అభ్యాగతులు నారాయణ సమానులు. ద్వాదశి ఘడియలు పూర్తి కావస్తున్నందువల్ల తరుణోపదేశానికై విఘ్నులను ఆశ్రయించాడు అంబరీషుడు. మహర్షులారా, ద్వాదశి పారాయణ అతిక్రమించరానిది. అతిక్రమించినచో అంతకు ముందు చేసిన ద్వాదశి పారాయణ ఫలితం పోతుంది. అతిథి తానుగా వచ్చాడు. వానిని భోజనానికి ఆహ్వానించాను. అతిథికి పెట్టకుండా భుజించడం గృహస్థ ధర్మం కాదు. అందున ఇది ద్వాదశి పారాయణ పుణ్యకాలము. ఇప్పుడు అట్టి అనాచారము చేయుట యుక్తము.
దుర్వాసుడు రాలేదు. ద్వాదశి ఘడియలు అయిపోతున్న ఈ తరుణంలో నాకేది కర్తవ్యము అని అడిగాడు. దుర్వాసుడు ఆయాచితంగా లభించిన అతిథి. అతిథులలోనూ అన్నార్తులలోనూ కార్తీక ద్వాదశి పారాయణలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేద ప్రవచనము. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వల్ల ప్రజ్వలించబడుటచే ఆకలి కలుగుతుంది. ఆ అగ్నిని యుక్తాహారముతో పూజించి శాంతింపచేయుట జీవలక్షణము. జీవుడు చేసే భక్ష్య భోజ్య చోష్యాదుల రూపమైన ఆహారమును అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైనా చండాలుడైనా వదిలిపెట్టి భుజించరాదు. నిత్యాగ్నిహోత్రుడు నిష్ఠాగరిష్ఠ యోగీశ్వరుడైన విప్రశ్రేష్ఠుడగు దుర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతనిని కాదని ముందుగా భోజనం చేయడం వల్ల ఆయురారోగ్యాలు కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని తానే ముందుగా భుజిస్తే ఆ ముక్కోపి శపించే పరిస్థితి దాపురించవచ్చును. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడము, పారాయణ అతిక్రమించిన దోషము రెండూ విపత్కరాలే అన్నాడు. కార్తీక పురాణము ఇరవై మూడవ రోజు పారాయణ భాగము అంబరీష ఇతిహాసాధ్యాయం సమాప్తం. ఓం శ్రీ కేదార దామోదరాయ నమః.